దేవుడిచ్చే దర్శనం పొందుకోవాలి. దాన్ని నెరవేర్చడం కోసం మన బ్రతుకుని అంకితం చేసుకోవాలి. మన ఊపిరి దేవుడు తీసేనాడు, మనల్ని పిలిచేనాడు, మనల్ని తీసుకెళ్ళినాడు. ఆయన చేయాలి మన మీద. నా కుమారి, నా బంగారు తల్లి, నా కోసమే బతికావు, రా. నువ్వు వస్తుంటే స్టెఫన్ వచ్చినప్పుడు ప్రభు లేచి నిలబడ్డట్టు నా యేసయ్య లేచి నిలబడాలి. అదిగో నా కూతురు వస్తుంది, అదిగో నా కుమార్తె వస్తుంది. నేను ఎందుకోసం నా బిడ్డను భూమి మీద పంపించానో నా చిత్తాన్ని నెరవేర్చి అదిగో నా బంగారు తల్లి వస్తుందని నా తండ్రి నిన్ను హత్తుకొని ముద్దులు పెట్టుకోవాలి. అదిగో నా కుమారుడు వస్తున్నాడు, ఎందు నిమిత్తం వాడిని భూమి మీదకి పంపించానో నా చిత్తాన్ని నెరవేర్చి అనేక జీవితాలకు వెలుగాయి. అదిగో నా నిమిత్తం ఒక వెలుగు వెలిగి నా కుమారుడు వస్తున్నాడు. ఆస్తుల మీద దృష్టి పెట్టలేదు, అంతస్తుల మీద దృష్టి పెట్టలేదు, పేరు ప్రఖ్యాతులు పట్టించుకో.